హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to karnataka lo Andhra Ruchulu అండి. ఈరోజు మన రెసిపీ ఏంటో అర్థమైపోయి ఉంటుందిగా. మా పాప వాళ్ళ ఫ్రెండ్ పొద్దున్నే ఇదిగో వాళ్ళ ఫామ్లో పండి అని చిన్న చిన్న వంకాయలు, ఇదిగోండి చిన్న చిన్న ఉల్లిపాయలు తీసుకొచ్చి ఇచ్చింది. ఈ రెండు కూడా చాలా బాగుంటాయి. ఈ వంకాయలు చూడగానే ఏదైనా చేసేయాలనిపించింది. కాకపోతే గుత్తి వంకాయ చేయడానికి ఇంట్లో ఏమీ అందుబాటులో లేవు నాకు ఇప్పుడు. అయినా సరే ఉన్న వాటితోనే చేసి చూపిస్తాను మీకు, ఓకేనా? మనకి ఏమీ లేని టైంలో కూడా ఎలాగైనా కూర చేసుకోవచ్చు అనేది ఈ కూరతో చూద్దాం మనం, ఓకేనా అండి? ఇదిగోండి చిన్న చిన్న ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయల్ని ఫస్ట్ మనం ఇలా ఇలా నీట్గా ఇలా పీసెస్లా చేసేసుకుందాం. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి. కోడిగుడ్డు పొరుటైతే ఎక్సలెంట్గా ఉంటుంది తెలుసా, దీంతో అంత బాగుంటాయి. నేను పొయ్యి మీద వేసేప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి ఆయిల్ వేసుకున్నాం కదా, ప్యాన్ పెట్టుకొని పచ్చిపప్పు వేసాను, కొంచెం మినపప్పు వేసాను, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసాను. కానీ అది కొంచెం కాగాలి, ఆయిల్ కాగుతుంది. ఎండుమిర్చి, తాలింపు వేసేసుకున్నాము. కొంచెం కాగిపోతుంది. ఇదిగోండి కొంచెం ఇంగు వేసుకున్నాను. మెంతి పొడి అండి, వేయించి చేసి పెట్టుకున్న మెంతి పొడి కొంచెం ఇంత అంతే. కరివేపాకు గుమ్మగుమ్మలాడిపోతుంది. ఈ టైంలో పచ్చిమిరపకాయలు, చిన్న ఉల్లిపాయలు, ఊరికే మగ్గిపోతాయండి ఇవి. చిన్న ఉల్లిపాయలు చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి మీరు ఈ ఉల్లిపాయలతో ఏ కర్రీ అయినా చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటాయి. నాన్ వెజ్లో అయితే ఇంకా బాగుంటాయి. నేను చేసి చూపిస్తాను మీ అందరికీ. ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నా, అనుకోకుండా కుదిరింది ఈరోజు. ఇది వచ్చేసరికి ఇలా విడిలిపోతాయి అన్నమాట. కొంచెం మగ్గగానే విడిలిపోయి ఈ కొంచెం ఎన్ని ఉల్లిపాయలు అవుతాయో మగ్గాక చూపిస్తా. ఇగో చూసారా ఎలా మగ్గిపోతున్నాయో ఊరికే. ఈ టైంలో టమాటా వేసేసుకుందాం.
టమాటా, కొంచెం పసుపు, ఇదిగోండి ఉప్పు. కరిగిపోద్దండి ఇది, మనం కొంచెం వాటర్ వేసుకుంటాం కదా దీనిలో కరిగిపోద్ది ఉప్పు. అలానే కారం, ఈ కారం చాలా గట్టిగా, ఇంట్లో పట్టుకున్న కారం కదండి, చాలా గట్టిగా ఉంది, సరిపోతుంది కొంచెం. ఇదిగోండి ధనియాల పొడి కొంచెం ఒక స్పూను. ఇవన్నీ వేసేసి ఒక్కసారి కలిపేసుకుందాం. ఇంకోటి ఉందండోయ్ ఇంపార్టెంట్, అది కూడా చూపిస్తాను ఆగండి మీకు. ఇదిగోండి ఇది చింతపండు గుజ్జు. కొంచెం మీ దగ్గర గుజ్జు లేకపోతే చింతపండు పెట్టుకొని రసం తీసేసుకోండి. ఇదిగోండి ఇది కొంచెం గరం మసాలా, కొంచెం పెప్పర్ పౌడరు, నీట్గా కలిపేసుకుందాం. ఓకేనా? దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేద్దామండి, ఎందుకంటే మాడిపోకూడదు కింద. కొంచెమే, నేను చాలా కొంచెం యాడ్ చేశాను చూసారు కదా, కొంచెం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి మనం ఈ వంకాయలు వేసేసుకుందాం. వేసేసుకొని ఒకసారి తిప్పేసుకుందాం. ఇందులోకి గుజ్జు ఎల్లుద్దా అంటే తప్పకుండా ఎల్లుద్దండి. చక్కగా ఫ్లేవర్ మొత్తం ఈ వంకాయల్లో కమ్మగా వెళ్ళిపోద్ది. మీరు ఒకసారి చేసుకొని చూడండి, తెలుస్తుంది మీకే. ఓకేనా? దీన్ని కొంతసేపు ఒక పది నిమిషాలు వేగనిద్దాం ఇలాగా.
స్టార్ట్.
ఇదిగో చూసారా, మ్యాక్సిమం మగ్గిపోయినాయి అన్నీ, చక్కగా వేగినాయి. ఇప్పుడు ఈ టైంలో వాటర్ వేసేసుకుందాం మనం.
ఒక రెండు గ్లాసులు వాటర్ పడతాయండి. ఇదిగోండి, కరెక్ట్గా టూ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాం మనం. ఇప్పుడు దీన్ని దగ్గరికి అయిపోవాలన్నమాట. ఈ టైంలోనే ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకుంటే మనకి ఏదైనా తగ్గితే వేసేసుకోవచ్చు, పులుపు కానీ ఉప్పు కానీ కారం కానీ. అలాగా సరిపోయిందండి, అన్నీ సరిపోయినాయి. దగ్గరికి అయ్యాక చూపిస్తాను మీకు. ఇదిగోండి చూసారా, రెడీ అయిపోయింది. ఇదిగో చెప్పానా లోపల కూడా మెత్తగా ఉడికిపోతుందండి అని. ఇదిగోండి లోపల కూడా చక్కగా వెళ్తుంది, ఉడికిపోద్ది, మంచి టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో వంకాయ, అన్ని వంకాయలు ఉడికిపోయినాయి. ఇదే చాలా ఈజీ అండి. ఇది ఒక రకం గుత్తి వంకాయ కూర. మన దగ్గర ఏది ఉందో దాంతోనే చేసేసుకుంటాం అన్నమాట. ఇలానే చేయాలని రూల్ ఏం లేదు, ఓకేనా? మీ అందరికీ ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా అండి? బాయ్ అండి.